పెద్ద మనిషి ఏం పేరే?
వెంకటే, పాలకుర్తి వెంకటయ్య.
ఏం పేరు?
నా పేరు పాలకుర్తి వెంకటయ్య.
ఏ ఊరు మీది?
ఈ ఊరే.
అంటే ఈ ఊరు అంటే ఈ ఊరికి పేరు లేదా?
గుండెపురి. గుండెపురి. గుండెపురి.
గుండపురా. ఈడేమో గుడి ఉందంటే ఏం గుడి?
ఇక్కడ శివుని గుడి ఒక సవాలం ఉంది.
అంటే అది పాతదా లేకపోతే ఎవరన్నా కట్టించరా?
ఓ శ్రీరకాలంసుగా నా చిన్నతనసుగా అన్ని గుడి ఉంది కానీ ఎవరు చేయలే. ఈ పిల్లగానికి కాలంలో వచ్చి చెప్పితే దేవుడు జాతర సాగిస్తున్నాడు ఆయన.
ఏ పిల్లగానికి?
తాట కొత్తాడకు రమేష్ స్వామికి.
ఏం పేరు ఆయన పేరు?
రమేష్ జాతర సాగిస్తుండు shivaratri. ఇప్పుడు 5-6 ఏళ్ళు ఇటు సాగేవాటి.
అంటే అది ఎప్పటికెళ్ళా ఉన్నది కానీ ఎవరు పూజలు పురస్కారాలు చేయట్లేరా?
ఓ ఎవ్వరు చేయలే, ఈయన చేసిందే. ఈయన కళలు వచ్చి చెప్తేనే చేసిండు.
అంటే కళ్ళు వచ్చి చెప్పుడు అంటే అర్థం కాలే.
కళ నేను ఇట్లా పని చేపిస్తా అని చెప్పని గుడి కడతానని మొక్కి వచ్చింది అట కట్టేయమని ఆయన కళ
అంటే పాత గుడి తవ్వకాలల్లో బయటపడ్డది అన్నట్టు.
చేసిండు. అట్లా చేసి జాతర సాగిస్తుండు. బ్రహ్మాండం సాగుతుంది shivaratri కి. బొచ్చడు జనం, వచ్చే లక్షల జనం వస్తారు. ఆ 2 రోజులు అయితే వచ్చాడు 2 రోజులు బ్రహ్మాండంగా సాగుద్ది.
shivaratri ముందల. మరి మొక్కున్న వాళ్ళందరికి మంచి జరుగుతుందా ఆడ?
ఓ అయ్యో సంతానాలు పిల్లలే పుట్టిర్రు, కొడుకులు కలిగినరు. ఇప్పుడు మా మనరాలు ఆ మొక్కితే తొట్టె కడితేనే కొడుకు. అట్లా వచ్చే మంది వస్తారు ఆడికి.
అయితే మొత్తానికైతే అది ఆయన కళ్ళు వచ్చి చెప్తే దేవుడు.
కళలో చెప్తేనే దేవుడు వస్తేనే జాతర సాగిస్తుండు. అటాకు నేను తాళ్ళు ఎక్కేది, మిద్దెలు మేము తాళ్ళు కోసుకున్న మిద్దెలు కలుపుకునేది నేనే కలిపేదాన్ని. 40 ఏళ్ళ నుంచి నేను లేచేది కానీ నాకు అది కనపడలే. వాళ్ళ లోపల మట్టి కప్పుకొని
అంటే కింద భూమిలా.
భూమిలో లింగాకారం అవన్నీ ఉన్నాయి. ఇక ఈయన చేసింది అన్ని బయట.
అంటే ఆయన కళ్ళకు దేవుడు వచ్చి చెప్పాడు.
కళలు వచ్చి దేవుడు చెప్తేనే ఈ బయట పడ్డాయి అన్ని అన్నీ వెళ్ళేసిండు.
అదంతా నిజం అంటావా?
బాగా బాగా ఇప్పుడు చూసినన్నీ అవపడతాయి.
అంటే చూపిస్తావా మాకు?
చూపిస్తా బారి అవన్నీ చేసిండు. బ్రహ్మాండంగా చేయించాడు. మా బావి కూడా కట్టాడు, పెద్ద గోడ కట్టించాడు సిమెంట్తోని.
ఓకే, మరి పోదాం ఆడికి.
పోదాంపా, నడిచే పోదామా?
దా యాన్న మా నడిచే పోదాం. యాన్న మాకు దారి తెలియదు కదా.
అదే
ఎంత దూరం ఉంటుంది?
ఆ మైలు దూరానికి ఎక్కువ మైలు ఉంటుంది.
మైలు ఉంటుందా?
ఓ మరి చెట్టు ఓ ఆపడుతుడు ఎత్తుగా అంత దూరం ఉంది.
అంత దూరాన్ని ఉంది.
ఏముంది, నువ్వు కుంటల మట్టి మా కుంటల మట్టి పోసినప్పుడు ఆ మట్టి కట్టేప్పుడు మట్టి పోపిస్తుంటే గిట్ట కాలం వచ్చింది అని చెప్పిండు.
ఆయనే చెప్పాడు.
ఆయనే చెప్పిండు. చెప్తే దేవుని పేరు ఉండే మరి దేవుని దర్శనం అవుతున్నా కానీ దర్శనం అయినట్టే అన్ని చేసిండాడు. ఇక ఆ మట్టి అబ్బో నమ్ముడు బొచ్చడు మంది వచ్చారు.
అంటే అది నమ్మొచ్చు అంటావా మరి?
సంతానాలు సుఖ కలిగినాయి. ఇప్పుడు ఆడ చూస్తున్నా తొట్టెలు కట్టినాడా పిల్లలు పుట్టారు.
తొట్టెలు కూడా.
మా మామగారు ఆడికి పోయి గుడి పట్టుకుంటేనే కొడుకు పుడితేనే తొట్టె కట్టి పెట్టింది తొట్టె. అట్లా
జనాలు వస్తారా? ఊరు బయట ఉంది ఇంత.
బొచ్చడు జనం, బొచ్చడు జనం, దుకాణాలు పడతాయి ఆడ. అన్ని ప్రతి కొబ్బరికాయలు పిప్పరబేటు ఒకటి బొంగులు అన్నీ అమ్ముతారు. ఆ రోజు అందరు వస్తారు.
ఎప్పుడెప్పుడు జరుగుతా జాతర?
జాతర shivaratri కే పెడతాడు
ఎవరు రమేష్ స్వామి పెడతాడా లేకపోతే ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరన్నా రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు?
ఆయన. ఎవరు ఎవరు పెద్ద పెద్ద దగ్గర సందాలు తెస్తారో తేడో మనకు తెలియదు సంగతి. కానీ చేసినైతే ఆయనే.
ఆ, ఆ,
అయ్యగారులు గీగారు అందరూ వస్తారు ఆడికి అప్పుడు.
ఆ, ఉమ్. ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయా?
85.
85. అమ్మ గట్టిగానే నడుస్తున్నావు పెద్ద మనిషి.
85. ఇప్పుడు తాళ్ళు ఎక్కువ బంద్ అయ్యి 6 ఏళ్ళు.
ఇదివరకు ఆడ గుడి నిజంగానే ఉందా లేకపోతే?
ఓ నిన్ను జర ఏ ఊళ్ళు అడిగినా చెప్తారు.
జనాలు మంచిగా వస్తారా?
బస్తా ఓ
రోజు రోజు వస్తారా?
వారం వారం వస్తాం, సోమవారం.
ఆ,
ఎంపటి, తూర్పుగూడెం, కార్లు, ఆటోలు కట్టుకొని కొబ్బరికాయలు కొట్టి ఆడనే ఆటి పండ్లు ఈ పండ్లు తెచ్చుకొని ప్రసాదం చేసుకొని తిని పూజ చేసుకొని పోతారు.
ఆ, ఉమ్, ఉమ్.
ఇప్పుడు బండరారం గుండెపురి సూర్య ఆయన అయితే సందేవుడి కట్ట బందే, బస్సులు బండ్లు అని బందే ఈ నుంచి ఆటోలు గిట్లని.
ఓకే. సరే సరే.
అంత జనం ఉంటుంది.
ఇదే నాన్న పెద్ద మనిషి మొత్తం కట్టేసింది.
ఇదే గుడి, ఇదే గుడి, ఇదే గుడి స్వామి.
ఆ, ఆ,
పోయిన సంవత్సరం కట్టేసి పారికోడంతా సిమెంట్తోని.
ఆ,
అగో ఆ నుంచి ఆ నాటు పెట్టిన కానీ కొన్నాడు, జాగా సరిపోతుంది అని.
ఆ. ఎవరు సామే? రమేష్ సామే.
సామె కొన్నాడు, రమేష్ సామె కొన్నాడు.
ఆ, రమేష్ సామే. ఆ,
కొన్నాడు.
కొన్నాడు. ఇంకా ఈయనే బయట పడ్డదంట మొత్తానికి.
దేవుడు ఈయనే బయటపడ్డాడు. ఆయన కలిసి వచ్చింది దేవుడు, జనం అంతా చొక్కొస్తారు.
ఉమ్.
ఇక్కడ జాతర ఇదంతా సందేవుడు దాలిగా, ఇదంతా సందేవుడిది.
ఆ, ఇదంతా. ఆ,
ఆటలు గీసి బండ్లని బంద్, ఏమైనా చూసి పెట్టారు. బండ రావాలని తాండలు బొచ్చిన మంది సందేవుడు 2 రోజులు అయితే అన్న సంతానం పెట్టిస్తాడు ఒక అట్లా.
ఆ, ఆ. అన్నీ ఇంకా ఆయన చేతిలోకి వెళ్ళి పెట్టుకుంటాడు.
అన్నీ చేతులు ఎట్లా చేస్తారో మనకు తెలియదు. అది సందాలు చేస్తాడో ఎట్లా చేస్తారో చేతులు పెట్టి దేవుని మాయ, దేవుడు ఇస్తుండో చూపిస్తుండు ఆయన.
ఆ, ఆ, అంతా దేవుని మహిమ. ఆ, ఇటేనా గుడి?
పోతాను, తీసుకుపోతే రాలి, ఇటు ఇటు తిరగాల మళ్ళా.
ఆ, ఆహా, ఇటు తిరగాల. పొలాలలో గుడి బయటపడ్డది. ఆ, ఉమ్, ఆ, ఆ,
దేవుని వల్లనే బయటపడి కళలు చెప్తేనే ఇదంతా చేసిండు. ఇక్కడ జాతర బ్రహ్మాండంగా సంతానాల సోదరిని వచ్చిన మందికి ఇక.
ఆ, ఉమ్. ఇదంట గుడి మొత్తానికే. సరే తీసుకో. ఇదంట గుడి అయితే మొత్తానికి.
గుడి గుడి గుడేనా మంచిగా చేసిండు.
ఆ, ఆ. అంటే
బండరా ఏంటి అపడతారు ఏ గోల కట్టే గుడి, ఎన్నడు పుట్టే గుడి ఇది.
ఆ,
మాకు నేనే 20 సంవత్సరం నాకు తెలియనే తెలియదు,
ఆ. నీకే తెలియదు.
నాకే తెలియదు.
ఆయన కళ్ళకు వచ్చి చెప్పినంత.
కళలు వచ్చినప్పుడే ఇదంతా బాగు చేసిండు మంచిగా దేవుని అట్లా.
ఆ. ఎంతవరకు కొన్నాడు ఇప్పుడు ఈడ భూమి?
గోడు వీడంతా కొన్నది
ఆ. ఆయనే కొన్నాడు ఇంకా సామె గుడి కోసం.
ఆయన కొన్న సామె కొన్న గుడి కోసం.
ఆ,
ఇదంతా బుడవ పెట్టి సమానం ఉంటుంది జనానికి. చోటు సరిపోదు జనానికి అప్పుడు ఆ రోజు అయితే సరిపోక కొన్నాడు.
ఆ, ఆ.